ఈ స్వామి ఫోల్డ్లోకి వచ్చిన తర్వాత నాకు అంతకుముందు ఏదో ఏదన్నా ఎంజాయ్మెంట్ అలా ఉన్నా కూడా ఇప్పుడు నా ప్రతి ఎంజాయ్మెంట్ స్వామితోటే. కాబట్టి దాదాపు నా దినచర్య స్టార్టింగ్ గుడ్ మార్నింగ్ నుంచి నైట్ గుడ్ నైట్ వరకు ఎవ్రీథింగ్ స్వామి. అది ఎలా అయింది అని అంటే, మా ఇంట్లో అనుకోకుండా ఒకసారి స్వామి, నేను స్వామిని తిడుతుంటే మా వారు నన్ను మందలించడం జరిగింది. మందలించిన తర్వాత మా మధ్యన కూడా కొద్దిగా ఇక ఆ విషయానికి సంబంధించి కొంచెం ఏకాభిప్రాయం లేకపోయేసరికి మేము కొండపల్లిలో విభూతి వస్తుందంటే స్వామి విభూతి చూడటానికి కొండపల్లి వచ్చాము. వచ్చినప్పుడు అసలు అది ఎలా వస్తుంది అట్లా అదంతా వీళ్ళంతా చెప్తున్నారు, చూస్తే ఫోటో మీద విభూతి వేసినట్టుంది, చల్లినట్టుంది అని చెప్పేసి మేము ఒక స్వీట్ తీసుకొని వచ్చాము. వీళ్ళేదో చేస్తారేమోనని నేను తెచ్చిన స్వీట్ని అక్కడే పెట్టేసి కన్ను రెప్పలు మూయకుండా భజన అయిపోయేంత వరకు వాటినే చూస్తూ స్వామిని ఆ స్వీట్స్నే చూస్తూ ఉంటే భజన అయిపోయిన తర్వాత స్వీట్లో ఆ యొక్క బాక్స్ మూతలు కనుక ఏం తీయకుండా అందులో ఉన్న స్వీట్ మొత్తం కూడా స్మాష్ చేశారు, మొత్తం మెత్తగా పిసికేశారు స్వామి. అది చూసి అసలు నేను షాక్ అయిపోయాను. అంటే నేను నా ముందే పెట్టుకున్నాను కాబట్టి నాకు అసలు అది చూసేసరికి నాకు తెలియకుండానే ఒక రకమైనటువంటి ఫీలింగ్ నాలోకి వచ్చేసింది. దాని తర్వాత క్రమంగా నేను ఇట్లొచ్చి నిజంగానే స్వామి వచ్చారని మా వారితో అంటే, ఆ స్వామి వచ్చారని నేనేమన్నా అంటా అని చెప్తున్నావు అని కూడా మా వారు నమ్మలేదు. కానీ అదే మాట్లాడుతున్న సందర్భంలో నిజంగా నువ్వు స్వామి నమ్మినట్టయితే మన ఇంట్లో కూడా వస్తే నేను నమ్ముతున్నావని నేను నమ్ముతా పద్మ అని అన్నాడు మా వారు. అది అనుకోకుండా వారు ఎందుకన్నారు నాకైతే తెలియదు. కానీ మా ఇంట్లో కూడా రెండు వేల ఒకటో సంవత్సరం నవ సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన మా ఇంట్లో విభూతి వచ్చింది. అది అసలు ఆ విభూతి వచ్చినప్పుడు మేము కూడా ఎవరు ఆ పరిసరాలలో లేము. అంత ఎవ్రీడే మా వారు పూజ చేస్తారులే కానీ ఆ రోజు మాత్రం తను లేరు. నెక్స్ట్ డే అంటే ఎప్పుడు వచ్చిందో మాకైతే తెలియదు కానీ మళ్ళీ మా వారు చూసేసరికి స్వామి ఫోటో మీద సేమ్ యాజ్ it ఈస్గా విభూతి వచ్చేసి ఉంటే అడిగారు, ఇదేంటి చల్లారా మీరేమన్నా చల్లారా అని అడగటం జరిగింది. అప్పుడు ఏ లేదండి అసలు అటువైపు మేము ఎవరు వెళ్ళలేదు అన్న తర్వాత ఇక స్వామి మా ఇంట్లో చేసినటువంటి అద్భుతాలు అసలు అవి వర్ణించటానికి కూడా వర్ణించలేమేమో. అది భగవంతుడు కాబట్టి భగవంతుడికి మంచి చెడు సంతోషం దుఃఖం అనేటటువంటి ఎట్లుండవో మా ఇంట్లో వచ్చినటువంటి మిరాకిల్స్ కూడా.